Welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నమయ్య జిల్లా, నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దతిప్పసముద్రం. చూడండి, ఇట్లా పద రోడ్లోకి. చూడండి, రెండు ఆవులు చూపిస్తాను. హోలీస్టిన్ ఒకటి, జెర్సీ ఒకటి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఎక్కువ రోజులు ఉండవండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఎవరికైనా ఆవులు కావాలంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి రేటు వివరాలు కనుక్కోండి. చూడండి, చూపిస్తాను. రెండో సూలు ఒకటి, తొలిసూరు ఒకటి. పదా, ఇట్లా పద రోడ్లోకి. ఇట్లా వెళ్ళిపోదా. బాగా జాగా ఉంది ఇక్కడ, ఇక్కడ జాగా లేదు. ఏమన్నా పాలు ఎన్ని వస్తుందా? చూడండి, రోజుకి 24 లీటర్లు ఎక్స్పెక్టేషన్. మంచి అడుగు పడింది. పద రోడ్లోకి పదండి. హే, అట్లే ఉండు. చూడండి, పాలనరాలు అంతా బాగున్నాయి. బుద్ధి అనుకో సదుపు అంతా బాగుంది. వరుస గ్యాప్లు అంతా బాగున్నాయి. 10కి పైన కదనా? చూడండి, గ్యాప్ గీపు బాగా పడింది. ఇంకా ఒక వారం ఉంటుందా? హే పదా, హే.
ఎత్తా ఫోన్ వాడు.
చూడండి, ఇది నాలుగు బళ్ళు. హే.
రఘు కొడుకు వస్తాడు, వాడేస్తాడు.
తిప్పుకోరా, తిప్పుకోనా.
వాడు కాదు, వేరే వాళ్ళు ఉంది ఒకటి ఉంది అంటే కదా వాళ్ళు.
హే.
ఉండు, నేను ఫోన్ చేస్తాను, నువ్వు ఫోన్ ఎత్తుంది.
పట్టుకట్లే ఉండు. చూడండి, పళ్ళు అన్నీ చూపిస్తాను.
సరే ఉండు.
చూడండి, ఇది నాలుగు పళ్ళు. ఇది చూపి. చూడండి, కళ్ళు తక్కువ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలన చేసుకోండి. ఇది ఒక 15 రోజులు ఉంటుంది, అది ఒక వారం ఉంటుంది. వెళ్ళిపోతే అట్లే. అన్నమయ్య జిల్లా, నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దతిప్పసముద్రం. ఎవరికైనా నచ్చితే కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసి రేటు వివరాలు కనుక్కోండి. అదైతే 11-12 వస్తుంది పక్క. మంచి సైజావు. ఇది జెర్సీ ముఖాల సైజు. హై, బయట గీట బాగా మేస్తాయి. కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కొని రండి.